ఇదొక ముఖ్యమైన అంశం. ఈ ఏడాది సమయంలో అది పరిష్కారం అవుతుందేమో, అవ్వాలని మనం కోరుకోవాలి.
సార్, ఈవీఎంలపై వైసీపీ ఫిర్యాదు, కేంద్ర ఎన్నికల సంఘం ఏమనే అవకాశం ఉంటుంది?
ఇవి ఎన్నికల సంఘము, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వరుసగా రాజకీయ పార్టీలు కలుస్తుంది. ఇంతకుముందు ఆప్ వాళ్ళు కలిశారు, సిపిఎం వాళ్ళు కలిశారు, కాంగ్రెస్ కూడా కలిసింది. మీ ఫిర్యాదులు 2-3 రకాల ఫిర్యాదులు ఉన్నాయి. మనం ఈ అంశం రోజు చర్చిస్తున్నాం.
అవును.
ఇప్పుడు మరీ ముఖ్యంగా బీహార్లో దాదాపు 3 కోట్ల ఓట్లు గల్లంతయ్యే ప్రమాదం ఉంది. ప్రీ పోల్ ఆపరేషన్ చాలా సింపుల్గా చెప్తున్నారు. మహారాష్ట్రలోనేమో ఎన్నికల సమయంలో చేసి తొలగించారు, రివర్స్ ఇది. మహారాష్ట్రకు రివర్స్ ఆపరేషన్ బీహార్లో జరుగుతుంది. మహారాష్ట్రలో చేర్చారు 40 లక్షల ఓట్లు, బీహార్లో 42 కోట్ల ఓట్లు తొలగిస్తున్నారు. సో ఏదో ఒక విధంగా వాళ్ళని గెలిపించడానికి చేస్తున్నారు అనేది ఇప్పుడు ఉన్న ఫిర్యాదు. దీని మీద అందరితో చర్చలు జరుపుతాం అన్నప్పుడు ఈవీఎం మెషినరీ మీద కూడా చర్చలు, అలాగే సాధారణ ఎన్నికలు జరిగినప్పుడు 2024లో చేసిన ఫిర్యాదుల మీద కూడా మేము సమగ్రంగా చర్చిస్తాము రండి అని వైసీపీకి ఎలక్షన్ కమిషన్ ఇచ్చింది. నిన్న వైవి సుబ్బారెడ్డి వీళ్ళందరూ వెళ్ళి కలిసి మాట్లాడారు. మాట్లాడిన తర్వాత మళ్ళీ బయట కూడా వాళ్ళు చెప్పారు, చివరి గంటన్నర 2 గంటలు ఓటింగ్ అసాధారణంగా పెరిగింది. ఇదే మహారాష్ట్రలో కూడా ఫిర్యాదు. దాదాపు మూడో వంతు ఓట్లు ఆ చివరి 2 గంటల్లో వచ్చేసాయంటే ఇది ఎలా నమ్మశక్యం కాకుండా ఉంది, ఇది కృత్రిమంగా ఉంది. దీని మీద దర్యాప్తు జరపాలని మేము పెడితే అది ఒక పరిధి మించి మీరు జరపట్లేదు. వీవీప్యాట్ చెక్ అనే దానికి కూడా మీరు సిద్ధం కావడం లేదు. అందువల్ల ఒక ఏడాది తర్వాత మిగిలిన అనేక రాజకీయ పోరాటాలు, లేకపోతే కేసులు, లేకపోతే పరస్పర సవాళ్లతో పాటు ఈవీఎంల కోణాన్ని కూడా వైసీపీ పెంచుతున్నట్టుగా కనిపిస్తుంది. నిన్న వైవి సుబ్బారెడ్డి అయితే మళ్ళీ బ్యాలెట్ల ద్వారా పోలింగ్ జరపాలి అనే కోరిక కూడా కోరారు. దాన్ని ఎవరు పాటిస్తారని నేను అనుకోను. మళ్ళీ బండి ఎప్పుడు వెనక్కు పోదు కదా, టూత్పేస్ట్ లోపల నుంచి బయటకు వస్తుంది కానీ మళ్ళీ లోపలికి పోదు. ఒకసారి బ్యాలెట్ పద్ధతి వద్దని మనం ఈవీఎంలకు వచ్చిన తర్వాత ఈవీఎంల నుంచి వెనక్కి పోయే అవకాశం లేదు. కానీ బట్ దేశమంతా కూడా ఇదొక పెద్ద చర్చకైతే దారితీస్తుంది. ఎన్నికల సంఘం ఏకపక్షంగా వ్యవహరిస్తుంది. నేను నిన్నే ఒక ముఖ్యమైన వ్యాసం చదువుతున్నా, రేపు వస్తుంది కూడా అది. ఏమంటే గతంలో ఎన్నికల సంఘం కీలక నిర్ణయాలు మార్పులు చేసేటప్పుడు అన్ని రాజకీయ పార్టీలతో సంప్రదించి ఒక ఏకాభిప్రాయంతో చేస్తూ ఉండేది. చిన్న చిన్న తేడాలున్నా ఎన్నికల సంఘం చేసింది అంటే అన్ని పార్టీలు ఒప్పుకున్నాయి అనే ఒక అభిప్రాయం ఉండేది. కానీ ఇప్పుడు ఎన్నికల సంఘం కేవలం కేంద్ర ప్రభుత్వం ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్తో ఇష్ట ప్రకారం తీవ్రాతి తీవ్రమైన మార్పులు చేస్తుంది. ఉదాహరణకు బీహార్లో 22 ఏళ్ల నుంచి జరగని ఓటర్ జాబితాల సవరణను కేవలం 2 మాసాల్లో సవరించాలని ఎందుకు తలపెట్టారు అన్నది సర్ప్రైజ్ ఇంటెన్స్ రివిజన్. కాబట్టి వైసీపీ కూడా వాళ్ళు కూడా ఇందులో వాళ్ళ వాదన కలిపారు, వాళ్ళు కూడా మాట్లాడారు, మేము అన్ని ఆధారాలు కూడా సమర్పిస్తాం ఇంకా అని కూడా చెప్తున్నారు. కాబట్టి బహుశా నేను అనుకుంటాను క్షేత్రస్థాయిలో కూడా ఈ చర్చ వాళ్ళు తీసుకొచ్చే అవకాశం ఉంది.
సార్.
ఆప్ కూడా అలాగే మాట్లాడుతూ ఉంది. అన్ని రాజకీయ పార్టీలు నిన్న బీహార్ దాని మీద చర్చ జరిపారు. ఎన్నికల commission is in the dock. ఖచ్చితంగా ప్రతిపక్షాలు మాత్రం ఎలక్షన్ కమిషన్ ఏకపక్ష వ్యవహార శైలి సరిగ్గా లేదు అని చెప్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది అనేది ఇంకా వాళ్ళు అయితే సరే, గతంలో చివరి వరకు కూడా తెలుగుదేశం పార్టీ ఆ పార్టీ అధికారంలోకి రావడానికి ఇది కారణం కాదని మీరు విష్ణుకుమార్ రాజు వ్యాఖ్యలకు కొంతమంది ఆ విధమైన ఇది కూడా ఇస్తున్నారు. మేము లేకపోతే ఏమయ్యేది, మాతో పెట్టుకోకుండా ఏమయ్యేది అన్నప్పుడు అంతకుముందు జగన్ బాగున్నాడు కాబట్టి ఆయన వచ్చారు, ఇప్పుడు వీళ్ళు బాగున్నారు కాబట్టి వీళ్ళు వచ్చారు, వీళ్ళందరినీ ఆడిస్తుంది కేంద్రం అని. నేనేమది ఆ వాదన నేను ఇక్కడ చేయడం లేదు. కానీ ఎన్నికల సంఘము, ఈవీఎంలు, ఈ ఓటర్ల జాబితాల సవరణ, చివరి నిమిషంలో విపరీతంగా పోలింగ్ శాతం పెరగటం, వీవీప్యాట్లను సక్రమంగా విస్తృతంగా నిర్వహించకపోవటం, ఈ అంశాల మీద ఆఖరికి ఎన్నికల సంఘ నియామకం కూడా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని కూడా పెట్టమంటే ఎందుకు పెట్టలేదు సిఈసి నియామకంలో, ఈ ప్రశ్నలన్నీ వస్తున్నాయి. సో జాతీయ స్థాయి చర్చతో పాటు వైసీపీ కూడా గొంతు కలుపుతున్నట్టు చెప్పాలి.
సార్.
అప్పుడు తెలుగుదేశం వాళ్ళు కూడా అలాంటి పుస్తకాలు వేశారు. యా,
సార్, తెలంగాణపై ఖర్గే కామెంట్స్.
మల్లికార్జున్ ఖర్గే వచ్చారు. ఆయన ఈరోజు క్రమశిక్షణ కమిటీతో కూర్చున్నారు. ఆ తర్వాత కొన్ని ఫిర్యాదులు తీసుకున్నారు. నిన్న కూడా మనం అనుకున్నట్టు ఆ కొండా మురళి ఒక పెద్ద లేఖ కూడా రాసి మేమేం తగ్గేది లేదు, మా అమ్మాయికే సీట్ అన్న పద్ధతిలో ఆయన అందులో అది కూడా ఆమె నిర్ణయం ఆయన ఒకటి చేశారు. ఇది కాకుండా మొన్న విస్తరణ జరిగినప్పుడు ఒక సామాజిక వర్గానికి, ముఖ్యంగా కాంగ్రెస్కు మేమే మూలం అని చెప్పేటటువంటి రెడ్డి సామాజిక వర్గానికి తగినన్ని రాలేదు, హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాతినిధ్యం లేకపోవడం కూడా లోటుగా ఉంది, ఇవన్నీ వాళ్ళు బహిరంగంగానే వ్యాఖ్యానాలు చేశారు. సో ఈ నేపథ్యంలో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఖర్గే వచ్చినట్టుగా ఉన్నారు. అయితే ఆయన అయితే మటుకు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంక ఏ వర్గానికి ఇంకా మరిన్ని మంత్రి పదవులు వచ్చే అవకాశం లేదని గట్టిగా చెప్పారు అని చెప్తున్నారు. ఇవన్నీ కూడా ప్రభుత్వాన్ని కొంచెం పదిలం చేసే ప్రయత్నంలో ఉన్నట్టున్నారు. మంత్రులు కొంతమంది ఇష్టానుసారం మాట్లాడుతున్నారు, దీనివల్ల ప్రభుత్వానికి సమస్యలు వస్తాయి కాబట్టి క్రమశిక్షణగా ఉండాలి అని. పార్టీలో క్రమశిక్షణతో పాటు మంత్రులకు కూడా ఒక వార్నింగ్ లాంటిది ఆయన ఇచ్చినట్టు కనిపిస్తుంది. మీకు తెలుసు కదా, కొద్ది రోజుల కిందట ఒక మంత్రి స్థానిక ఎన్నికల గురించి ప్రకటన చేస్తే దాన్ని పక్కన పెట్టడం, దానికి భిన్నంగా కూడా నిర్ణయం జరగడం, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఖర్గే వ్యూహాత్మకంగానే కాకుండా ఒక అత్యవసరంగా వచ్చినట్టే ఇక్కడ కనిపిస్తుంది. అదే బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళ దాడి పెరుగుతూ ఉంటే మనం అనైక్యతలో కూరుకుపోకూడదు. రేవంత్ కూడా అంటే రేవంత్తో అధిష్టానం లేదు లేదని చెప్తున్నప్పుడు అదేం కాదు, ఆయనకు మా ఆశీస్సులు ఉన్నాయి అనే ఒక మెసేజ్ ఇవ్వటానికి కర్ణాటక కూడా ఖర్గే వెళ్ళాడు. మనం గుర్తు చేసుకుంటే ఖర్గే ఆయన సొంత రాష్ట్రం కూడా కాబట్టి కాంగ్రెస్కు రేవంత్ ప్రభుత్వానికి భరోసా ఇవ్వడానికి వచ్చినట్టు మనం భావించాల్సి ఉంటుంది. కానీ ప్రజల అంశాలు కూడా పరిశీలించాలి, పార్టీలు పదవులు వాటితో పాటు.
సార్ కేసీఆర్ అస్వస్థత.
అది కొంచెం.